నమస్కారం మిత్రులు, వీడియోకి స్వాగతం. మ- మ- ఈ ఈ వీడియోలో టాపిక్ వచ్చేసి గత రెండు రోజుల క్రితం నా అన్వేషణ అన్వేష్ గారు ఒక వీడియో చేయడం జరిగింది. అది చా అది కరగా అంటే మేము ఆ న్యాచురల్ ఫుడ్లో సగం వరకైనా మేము మా స్కూలింగ్ టైంలో తినగలిగాము. రేగు పండుగ అయితే ఇదేంది, ఇంకోటి గేగులు అంటే మన ఆంధ్ర సైడ్ తీగలు అంటారు, అవి అయితేంది, ఇలాంటి కందగడ్డ అనేది స్వీట్ పొటాటో, ఇవన్నీ ఆ రోజు నా అన్వేషణ గారు అవి చెప్పినవి అంటే మనకు ఆ రోజులు రివైండ్ అయినాయి. అంటే ఆ టైంలో అంటే వా నాగేశ్వరం గారు టెన్ ఇయర్స్ బ్యాకే అయినా కానీ నాకంటే టెన్ ఇయర్స్ బ్యాకే స్కూలింగు. అంటే మా వరకు అంటే టూ థౌజండ్ ఫైవ్ అంటే ట్వంటీ అంటే చూడు టూ థౌజండ్స్లో మ్యాక్సిమం వరకు మనకు స్కూలింగ్లో మ్యాక్సిమం ఇయే చిరుతిండ్లు ఉండేవండి. పల్లి ఉండగాలు అయితేంది, పల్లి పట్టీలు, నువ్వులు ఉండలు, అంటే ఇలా న్యాచురల్ అంటే మనకు ప్లాంట్ బేస్డ్ సంబంధించిన ప్రొడ అమ్మేవారు. రేగుపళ్ళు అయితేంది, గేగులు అయితేంది, ఇలా చెప్పుకుంటూ పోతే సీజన్ తగ్గట్టు అమ్మేది. జామ పండ్లు అమ్మేది. మా ఈ సమ్మరు స్టార్టింగ్లో మామిడికాయ అట్లా ఇలా రకరకాల సీజనల్గా వాళ్ళు తెచ్చి అమ్ముకునేది. మా టైంలో కొద్దిగా ఈ చాక్లెట్ వంటి ప్రభావం ఉంది కానీ వెరీ హండ్రెడ్ ఒక ట్వంటీ పర్సెంట్ ఉండేది ఈ ఐస్ క్రీమ్. ఐస్ క్రీమ్ కూడా అప్పుడు మంచి మరి నీట్గా చేసేది, ఇంత అధ్వానంగా ఉండకపోయేది ఉండేది. కానీ సెవెంటీ ఎయిటీ పర్సెంట్ మాత్రం ఈ ప్లాంట్ బేస్డ్ మంచి ప్రోటీన్ ఫుడ్, అది నా అన్వేషణ గారు చెప్పినట్టు స్వీట్ పొటాటో, అది ఇక్కడ కందగడ్డ అంటారు. ఈ టైంలో వస్తుంది చలికాలంలోనే. ఇంకోటి గేగులని వస్తాయి, అవి మంచిగా గేగులు అయితే ఫైబర్ అంటే దానికి కావాల్సినంత ఉంటుంది. మళ్ళా మన తా తాటి గేగులు ఉంటాయి. ఆ గేగులు ఎంత సూపర్ ఉంటాయి అంటే ఇట్లా పలగొడితే ఇట్లా దాన్ని పలగొడితే సీడ్ వస్తాయి చూడండి అది. అలా మళ్ళా ఈ టైం వరకు తన సమ్మర్ అంటే తా తాటి ముంజలు వచ్చినాక వర్షాకాలం వరకు అవి తాటి పండు ఇట్లా పండేది. దాన్ని కాల కాల్చుకొని తాగితే మనం మామిడి రసం తాగినట్టు ఉండేది, సూపర్గా ఉండేది. అంటే మా నైంటీసు, టూ థౌజండ్స్ టైంలో కూడా మ్యాక్సిమం స్కూలింగ్‌లో అంటే అన్నీ ఆర్గానికు మంచి పోషణనిచ్చే ఫుడ్సే తిన్నాం కాబట్టి, ఆ జనరేషన్ కూడా కొద్దో గొప్పో ఒక విధంగా స్ట్రాంగ్‌గా ఉన్నది. అంటే ముందు వా మీ వా- anveshana వస్తే కొద్దిగా అంటే మన పని అంటే ఇప్పుడు మన ఎయిత్ ఇప్పుడున్న ఇప్పుడు ఎయిత్ క్లాస్‌లో ఉన్న ఒక పిల్లగాడు, ఆ పిల్లగాడిని ఎయిత్ మనం అంత చిన్న హ్మ్. ఆహ్, హైటు లేకుండా, బలం లేకుండా ఈరో- ఈరోజు తయారైతూ ఉన్నారు. ఆ రోజుల్లో ఎయిత్ క్లాసు, టెన్త్ క్లాస్ అంటే ఒక మినిమమ్ ఒక యు సా- సగటు యువ ఒక యువకుని మాదిరి అంటే ఒక కుటుంబాన్ని మో- సాదే యువకుని మాదిరిగా ఉండేది. ఈ రోజుల్లో పదో తరగతి అబ్బాయంటే ఏదో చిన్న పిల్లగాడు అసలు ప- పల- ఆహ్, ఆహ్, ఈ ఈ పిల్లగాడిని చూస్తే పదో తరగతా అనిపిస్తది. చిన్నగుంటది. ఆళ్ళ ఒక హ్మ్, బోను డెవలప్‌మెంట్ కాదు, ప్రోటీన్ డెవలప్‌మెంట్ కాదు, మ- మజిల్ డెవలప్‌మెంట్ కాదు. మళ్ళా హ్మ్, మెంటల్‌గా కూడా వాళ్ళు కారు కాకముందుకే అతి చిన్న వయసులోనే అంటే చిన్న వ- వయసు ఏజ్ ఉంటది గానీ ఆహ్, బాడీలో పెరుగుదల ఉండదు. దానికి గల కారణం ఇకా పేరెంట్స్ చేసేదేందంటే ఒక స్కూలు బ్యాగ్ మూడ ఇస్తారు. అది పిల్లగాన్ని చూసి అందులో ఏం అన్ని రకాల ఉంటాయి గానీ, ఆ పిల్లగాన్ని ఒక హ్మ్, చిన్న సెంటెన్స్‌కి స్పెల్లింగ్ <unintelligible> చెప్పలేకపోతున్నారు. మరి అంత అంత లక్షలు పోసి చదివేది ఇంటికాడ కొట్టుకుంటూ చదివిచ్చేది. గవర్నమెంట్ వల్ల ఆహ్, ముళ్ళు అంటే ఎంత ఎంత కొట్టుకునే ఆ చదువు చెప్పినా ఇప్పుడు మ- మనకు స్పెల్లింగ్‌లు క- మాట్లాడని వస్తుంది. ఇప్పుడు చదువుకునే పిల్లగానికి ఒక ఇంగ్లీష్ ఇంగ్లీష్ పదం ఇచ్చి చదవమంటే చదువుతలే. అట్లా తయారైంది ఇప్పటి స్టడీ వ్యవస్థ. మళ్ళా ఇప్పుడే గురువుగాళ్లకు ఇప్పుడే లక్షల జీతాలు ఇస్తుర్రు గవర్న‌లో. మరి ఏమైతదో అర్థం కాట్లేదు. ప్రైవేట్ అంటే వాడు వాడు ప- వాడు చదవరంగా గవర్నమెంటు స్కూళ్ళల్లో చ- చదివిన ఇప్పటి అప్పట్లో గవర్నమెంట్ చదివి స్కూళ్ళలో చదివి <clears throat> ఉన్నత విద్య, ఉన్నత పదవులు, ఉన్నత స్థానాలు ఉన్నారు. ముఖ్యమంత్రులు, ప్రధానమంత్రులు ఇంకా ఎంతెంతో ఎత్తుకు ఎదిగారు. కానీ ఈ రోజున్న స్టడీ అంటే ఆహ్, ఉప ఇప్పుడున్న టీచర్ పోస్ట్‌లు వాళ్ళు కలెక్ట్ క్యాష్ కలెక్షన్ అంటే పైసలు కలెక్ట్ చేసుకునే విధంగా మళ్ళా వాళ్ళకు కన్వీనర్‌గా ఉన్న ఆహ్, స్కూళ్ళలో వాళ్ళ ఊరి దగ్గర ఉన్న స్కూల్‌లో హ్మ్. వాళ్ళకు అలా అయిపోయింది. అంటే ఈరోజు చదువును ప్రైవేటోడు వ్యాపారం చేసిండు. ప్రభుత్వం ఎలా వ్యాపారం చేసిండంటే ప్రభుత్వం వోడు కూడా వ్యాపారులకి ఎట్లంటే ఆ యొక్క ఉపాధ్యాయులు వన్ వందలో ఒక్కరిద్దరు తప్ప మిగతా అంతా నా శాలరీ ఎంత ఈ లెక్కలకి దీనికే ఉన్నారు. ఇది తప్పని నిరూపిస్తే ఎక్కడికైతే అక్కడికి. ఎందుకంటే మా ఈ పిల్లలకు బేసిక్స్ నేర్పుతలేరు. ఏమైనా అంటే ఒక చాలా సీనియర్స్ ఉన్న ఉపాధ్యాయుల్ని వాళ్ళని కనుక్కొని నాలెడ్జ్ చేసుకొని అలా చెప్పేవాళ్ళు ఒకటి అంటే వందలో పది పర్సెంట్ ఉంటారండి. అంటే పిల్లలు డెవలప్ చేయాలని మనకు అప్పుడప్పుడు వీడియోలలో కూడా బయటపడుతున్నారు వాళ్ళు. వాళ్ళు సారు ట్రాన్స్ఫర్ అయితే పిల్లలు అలా అలా చేసేవారు. ఇప్పటి రోజుల్లో టెన్ పర్సెంట్ ఉండేది. కానీ అప్పట్లో ప్రతి ఒక్క సారు, ప్రతి ఒక్క ఉపాధ్యాయులు మనం డెవలప్ చేయాలని ఉండేది. అందుకే అప్పుడు గవర్నమెంట్ స్కూళ్ళలో కూడా, గవర్నమెంట్ అదే ప్రభుత్వ పాఠశాలలో కూడా అత్యుత్తమ విద్యార్థులు వెళ్ళారు. అప్పుడు దండన ఎట్లుండేదంటే కొంతమంది ఆ దండన లేక మానేశారు. అంటే ఆ దండను తట్టుకున్న వాళ్ళు ఇలా గొప్ప అమెరికాలో అంటే అత్యున్నత స్థాయిలో ముఖ్యమంత్రులు, ప్రధాన ఆ స్థాయిలో ఉన్నారు. కాబట్టి నేను చెప్పేది ఏంటంటే చదువు నేర్పించాలి, దానికి తగ్గట్టు ఫుడ్ ఉండాలి, అన్నీ ఉండాలి. ఈ రోజుల చూస్తే ఇట్లాంటి చెడు తిండ్లు వస్తున్నాయండి. కెమికల్ బేస్డ్, కెమికల్తోని తయారయ్యి మొత్తం మిక్స్ చేసి ఇలా చేస్తారు. ఇలా చేసి పసిపిల్లల సమయంలో ఇప్పుడు ఆరోగ్యం, పసిపిల్లల ఆరోగ్యం ఖరాబ్ చేయడం కరెక్ట్ కాదు. మళ్ళీ నెక్స్ట్ వీడియోలో కలుద్దాం. ఇంకో నెక్స్ట్ వీడియోలో టాపిక్ ఇంకా ఉంటుందండి దీని గురించి. Thank you friends, please watch my video.